హాయ్ అండి, నిన్న మా సారు కొత్త లంచ్ బాక్స్ తీసుకొచ్చుకున్నారండి. అది దారా కంపెనీ అంట. అంటే ఇది హాట్ బాక్స్ అండి. లంచ్ బాక్స్లోనే ఇది హాట్ బాక్స్. అన్నము వేడివేడిగా పెడితే అన్నం చల్లారదంట. ఈ బాక్స్కి మాత్రం పైన ఒక మూత, లోపల ఒక మూత ఉన్నాయండి. ఈ హాట్ బాక్స్ ఎలా వచ్చిందంటే లోపల ఈ నాలుగు బాక్సులతోటి వచ్చింది. ఈ హాట్ బాక్స్ అయితే చాలా స్టాండర్డ్గా ఉంది, చూడ్డానికి కూడా చాలా అఫీషియల్గా కూడా ఉందండి. ఈ బాక్సులలో కూడా మూడు బాక్సులు ఏమో సేమ్ సైజు ఉన్నాయి, ఒక బాక్స్ మాత్రం కొంచెం పెద్దగా ఉంది. ఇంతకు ముందున్న లంచ్ బాక్స్ కూడా బాగానే ఉంది, అయినా కానీ ఆయన వన్ ఇయర్కి ఒకసారి ఇలా బాక్సులు మారుస్తూనే ఉంటారు. ఇవి నాలుగు బాక్సులు కదా, ఒక బాక్సులో అన్నం, ఒక బాక్సులో పెరుగన్నం, ఒక బాక్సులో ఏమో కూర, ఒక బాక్సులో ఏమో చట్నీ అయినా సాంబార్ లాంటిది పెట్టుకోవచ్చు. ఈ నాలుగు బాక్సులకు కూడా విత్ క్యాప్స్ ఉన్నాయండి. ఎలా ఉందండి మా సార్ తీసుకొచ్చిన లంచ్ బాక్స్? బాగుందా? మీకు నచ్చిందా? నాకైతే బాగా నచ్చింది. కానీ సింకు నిండా మాత్రం గిన్నెలు ఫుల్గా పడతాయని మాత్రం నాకు అర్థమైపోయింది. ఇంకేం చేస్తాం, వాళ్ళకి నచ్చి తెచ్చుకున్నప్పుడు తప్పదు కదా. ఇక రేపటి నుంచి ఈ లంచ్ బాక్స్లో రైస్ పెట్టాలి. ఇక నేనేం వంట చేశాను, ఈ లంచ్ బాక్స్లో ఎలా పెట్టాను అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దురు. కానీ అప్పటికి ఇప్పటికి ఎంత టెక్నాలజీ అండి. అప్పట్లో అయితే మనం కాలేజీకి వెళ్ళేటప్పుడు ఒకటే బాక్సు, అందులోనే కూర పెట్టుకొని వెళ్ళేవాళ్ళం. కాలాన్ని బట్టి నడవాలి కదా, ఏమంటారు? నిజమే కదా?